నెల్లూరు రూరల్ ముప్పై మూడవ డివిజన్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కనీస వేతన సలహా మండలి డైరెక్టర్ మరియు క్లస్టర్ ఇన్ఛార్జ్ మన్నం పెంచలయ్య నాయుడు గారి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ ముప్పైవ వర్ధంతి సందర్భంగా ముప్పై మూడవ డివిజన్ నందు పేదలకు అన్నదాన కార్యక్రమం మరియు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి అనంతరం ఎన్టీఆర్ పటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. నెల్లూరు రూరల్ ముప్పై మూడవ డివిజన్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కనీస వేతన సలహా మండలి డైరెక్టర్ మరియు క్లస్టర్ ఇన్ఛార్జ్ మన్నం పెంచలయ్య నాయుడు గారి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ ముప్పైవ వర్ధంతి సందర్భంగా ముప్పై మూడవ డివిజన్ నందు పేదలకు అన్నదాన కార్యక్రమం మరియు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి అనంతరం ఎన్టీఆర్ పటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
తారక రామారావు గారి ముప్పై వర్ధంతిని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు గ్రామాల్లో కానీ ఇటు డివిజన్లో కానీ ఘనంగా నివాళులర్పిస్తున్నాం. నటనలోనే తెలుగు జాతి, ప్రపంచంలో ఉన్న తెలుగు జాతి గర్వించే విధంగా, తెలుగు జాతిని విశ్వం హర్షించే విధంగా చేసిన వ్యక్తి రామారావు గారు. అదేవిధంగా రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీని స్థాపించి ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరూ గర్వించే విధంగా తెలుగుదేశం పార్టీని తీర్చిదిద్ది రాజకీయాల్లో ఆ రోజుల్లో ఒక వర్గానికే అధికారం పరిమితమైన రోజుల్లో అధికారం అనేది అందరికీ ఉండాలా, బడుగు బలహీన వర్గాలకి, మధ్యతరగతి కుటుంబీకులకి అందరికీ సమానంగా ఉండాలా అనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాతనే డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతోనే ఎంతోమంది బడుగు బలహీన వర్గాలు అధికారంలోకి వచ్చిన మాట మనందరం కూడా వాస్తవం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీని కానీ అటు సినిమా ప్రపంచంలో తెలుగు జాతి ఈ ప్రపంచంలో బతుకున్నంత వరకు డాక్టర్ నందమూరి తారక రామారావు పేరు చిరస్థాయిగా నిలిచిపోతుందని మనందరం కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి తెలుగుదేశం పార్టీని స్థాపించి సంక్షేమం, అభివృద్ధి ఎలా ఉంటుందో ఈ భారతదేశానికే చూపించిన వ్యక్తి డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. ఆయన అడుగుజాడల్లోనే ఆయన ఆశయాల్ని ఈరోజు మనకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా కొనసాగిస్తున్నారు. ఈ సందర్భంగా మరొకసారి నందమూరి తారక రామారావు గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ధన్యవాదాలు అర్పిస్తూ, అదేవిధంగా ఈరోజు ముప్పై మూడో డివిజన్లో నేను కూడా చాలా సంవత్సరాల నుంచి వస్తాను ఇక్కడికి. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన క్లస్టర్ ఇన్ఛార్జి డైరెక్టర్ పెంచల నాయుడు గారికి, కార్పొరేటర్ మంజుల గారికి, మిగతా పెద్దలందరికీ కూడా ఈ ప్రాంతంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్నో సంవత్సరాల నుంచి, ముప్పై సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న తెలుగుదేశం.
నందమూరి తారక రామారావు గారి ముప్పై వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసి ఇక్కడ ఘన నివాళులు అర్పించాల్సింది అనిగా మేము ముప్పై మూడవ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు మా నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారిని కోరిన వెంటనే ఇక్కడికి వచ్చి ఆ మహానేతకు ఘన నివాళులు అర్పించిన దానికి ఆయనకి మనస్ఫూర్తిగా మా డివిజన్ తరఫున, మా నాయకులందరి తరఫున.